అయితే వ్యవసాయం మీద ఉండాలి, అయితేనే మేము ముందుకు పోతాం. పండించిన పంటలు మార్కెట్లో అమ్ముకునే సవలతు ఉండాలి. ఇప్పుడు నాకు 5 ఎకరాలు ఉంది సార్, ఇంకొక 5 ఎకరాలు కౌలుకు తీసుకొని 10 ఎకరాలు చేంజ్ చేస్తా. కానీ 5 ఎకరాలు పంట అమ్మాలంటే గతంలో మరి కౌలు రైతు కార్డు ఉండే, ఆ కౌలు రైతు కార్డు మీదనే మేము పంట డబ్బులు మాకే వస్తాయి. కాబట్టి కౌలు రైతుకు కూడా ఈ పంటల బీమా పథకం అమలు చేయాలి. మరి ప్రభుత్వం చెప్పింది పంటల బీమా పథకం ప్రీమియం మేమే చెల్లించి రైతుకు పంటల బీమా కల్పిస్తామని చెప్పి ఉన్నారు. గౌరవ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ కూడా చెప్పి ఉన్నారు. కాబట్టి జూలై 15 వస్తుంది కాబట్టి మా యొక్క పత్తి పంటలకి అన్ని పంటలకు పంటల బీమా పథకం చేయించి మళ్ళీ ఈ పంటల బీమా పథకం కూడా పంట నష్టపోయిన సంవత్సరం వచ్చే విధంగా చూడాలి సార్.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అభిప్రాయ సేకరణకు వచ్చేసిన మా రైతు సోదరులు, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన తెలంగాణ రాష్ట్రపు ముఖ్యమంత్రి గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా అగ్రికల్చర్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాసరెడ్డి గారు, మా జిల్లా ఇన్ఛార్జ్ సీతక్క గారు, పార్లమెంట్ సభ్యులు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు వంశీ గారు, మా తోటి శాసనసభ్యులు, 4 జిల్లా కలెక్టర్లు, అందరికీ పేరు పేరున రామ్ రామ్ తెలియజేస్తున్నాను. మా అభిప్రాయం ప్రకారము గత రైతు బంధు ఎట్లా ఉండే అదే ప్రకారం ప్రతి రైతుకు రైతు భరోసా ఇవ్వాలి. కానీ అందులో రైతు బంధు ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చింది అందులో ఎక్కడ కూడా మన గుట్ట భూములకు కానీ పడి భూములకు కానీ వాళ్ళకు కూడా ఇచ్చింది. దాని మీద చిన్న రైతులకు రైతు భరోసా ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా గౌరవనీయులు రెవెన్యూ మినిస్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేశాను, మా పోచంపాడు ప్రాజెక్ట్ నుంచి రీహాబిలిటేషన్ విలేజెస్ ఏదైతే ఉన్నాయి అక్కడ ముప్పు గ్రామం కొత్త రీహాబిలిటేషన్ అయింది. ఆ సర్వే నెంబర్లో కూడా ఇలా రైతు బంధు తీసుకున్నారు. దాని మీద చర్య తీసుకొని అవి కట్ చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు మా సోదరులు చెప్పారు, బోనస్ విషయం చెప్పారు, మన తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. మరి ఏదైతే ఎంఎస్పి ప్రైజ్ ఉంటుంది, ఎంఎస్పి ప్రైజ్ మీద 500, 1000 రూపాయలు మన బోనస్ ఇస్తే కౌలు రైతులకు లాభం అవుతుందని మరే మరే చెప్తున్నారు. వాస్తవంగా ఎంఎస్పి ప్రైస్ మీద మీరు 500 ఏదైతే మన ప్యాడీకి ఇస్తున్నారో, అదేవిధంగా ఇక్కడ ఏదైతే కాటన్, దాని తర్వాత సోయా, దాని తర్వాత మక్క, ఈ పెద్ద పంటలు ఉన్నాయి. దాని మీద బోనస్ ఇవ్వాలని మా రైతు సోదరుల నుంచి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
పటేల్జీ,
భరోసా ఇచ్చి కౌలు రైతులు ఏదైతే కౌలు చేస్తారో కౌలు రైతులకు అన్యాయం జరుగుతుంది, దానికోసం మీరు బోనస్ ఇవ్వాలని మీకు పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను.
అదే క్లారిటీ చెప్పండి ఆడ మా వాళ్ళకి.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
ధన్యవాదాలు.